వినియోగదారులకు మేలు చేసేందుకు త్వరలో స్థిరాస్తి నియంత్రణ బిల్లు తీసుకువస్తామని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు స్పష్టం చేశారు. విజయవాడలో క్రెడాయి ఆధ్వర్యంలో నిర్వహించిన స్థిరాస్తి ప్రదర్శనలో పాల్గొన్నారు. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ దేశాలు ఆసక్తి చూపుతున్నాయన్న ఆయన స్థిరాస్తి రంగానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందన్నారు. ఆకర్షణీయ నగరాల అభివృద్ధిని అవకాశంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
అలాగే ఈ స్థిరాస్తి రంగంలో కూడా వినియోగదారులు మోసపోకుండా ఉండాలంటే, వాళ్ళకి కష్టాలు నష్టాలు రాకుండా ఉండాలంటే దీన్ని క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం గుర్తించింది. అందుకే ఈ స్థిరాస్తి నియంత్రణ యొక్క చట్టాన్ని తీసుకొస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక దానికి పర్మిషన్ కావాలంటే, సివిల్ ఏవియేషన్ పర్మిషన్ కావాలంటే ఢిల్లీ పోవాలి. ఈ పర్మిషన్ను కొన్ని స్టాండర్డ్స్, కొన్ని బెంచ్ మార్క్స్ మనం నిర్ణయిస్తే, వాటిని మున్సిపాలిటీలకు అధికారం ఇస్తే, వాటి ప్రకారం ఉంటే ఆటోమేటిక్గా మున్సిపాలిటీ దానికి మంజూరు ఇచ్చేయచ్చు. ఆ డిక్లరేషన్ ఎవరుతున్నారో వాళ్ళు కానీ మీరు కానీ ఆ డిక్లరేషన్ దాఖలు చేస్తే పర్మిషన్ ఆటోమేటిక్ ఇస్తారు. డిక్లరేషన్లో పొరపాటు చేస్తే, తప్పు ఉందని తేలిస్తే కట్టిన బిల్డింగ్ని నోటీసు లేకుండా మొత్తం పగలగొట్టవచ్చు, దాన్ని మొత్తం తొలగించవచ్చు. ఆ తర్వాత పెనాల్టీ కూడా భారీగా విధించవచ్చు. ఆ దిశలో ముందుకు వెళుతున్నాం.